హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇన్స్టెంట్ రవ్వ దోశలు అండి. చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా, టేస్టీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, సో మనకి టిఫిన్, లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి తొందరగా అయ్యే రెసిపీస్ ఏవైనా కానీ తయారు చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేను చూపించబోయే ఈ ravva dosa అయితే చాలా తొందరగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారనమాట. మరి లేట్ చేయడం ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను సోజీ రవ్వ తీసుకున్నాను అండి. సోజీ రవ్వ వచ్చేసి 4 కప్పుల వరకు తీసుకున్నాను అనమాట. 4 కప్పుల సోజీ రవ్వకి 1 కప్పు వరకు బియ్యం పిండి వేస్తున్నానండి. ఇక్కడ నేను పక్క కొలతలతో చూపిస్తున్నాను, మీరు కరెక్ట్గా చూస్తే మీకే అర్థమైపోతుంది. 4 కప్పుల సోజీ రవ్వకి 1 కప్పు వరకు బియ్యం పిండి వేసేసాను అనమాట. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నా అండి. అలాగే కొద్దిగా ఒక చిన్న స్పూన్తో కొంచెం ఒక హాఫ్ వరకు మాత్రమే వంట సోడా వేసాను అనమాట. సో ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇక్కడ మనం సోజీ రవ్వ వేసాం కాబట్టి పిండి ఎక్కువ వాటర్ని అబ్జర్వ్ చేస్తుందండి. అంతేకాకుండా ఈ పిండి వాటర్లో తడిచిన తర్వాత కొంచెం బాగా ఉబ్బుకుంటుందన్నమాట. సో అందువల్ల మనకి వాటర్ క్వాంటిటీ ఎక్కువగా పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను అంత వాటర్ వేసాను, ఒక హాఫ్ చెంబు వరకు వేసాను. సో కొంచెం గట్టిగా అయింది, మరీ కొద్దిగా వాటర్ వేసేసి ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఇందులో ఎలాంటి ఉండలు లేకుండా మనం కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టేసుకొని రెస్ట్ ఇచ్చేసేయాలన్నమాట. 10 మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్, అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అంతేనండి. నీట్గా వాష్ చేసుకొని బాగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత చూసారా, ఇక్కడ పైన కొంచెం ఉబ్బుకున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. మనం సూజీ రవ్వ కూడా మొత్తం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని బాగా నానిపోయి ఉంటుందన్నమాట. సో అందువల్ల ఇది బాగా ఉబ్బుకున్నట్లు అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, వీటన్నింటినీ కూడా వేసేసుకొని ఇందులోకి మనం పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు, పుల్ల పెరుగు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెరుగు కూడా ఎక్కువ పట్టదండి, జస్ట్ ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకుంటే సరిపోతుంది. మనం రవ్వ ఎంతైతే వేసింటామో అందులో హాఫ్ కప్పు వరకు మాత్రమే పెరుగు తీసుకోవాలి. ఇది కూడా పుల్ల పెరుగు అయితే టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీకు పుల్ల పెరుగు దొరకలేదంటే నార్మల్ పెరుగే తీసుకోవచ్చు అనమాట. ఇలా పెరుగు వేసిన తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. ఈ పెరుగు మొత్తం ఈ పిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాం అనుకోండి, పిండిలో బాగా కలిసిపోయి పిండి కూడా బాగా ఉబ్బుకుంటుంది, పొంగుతుంది అనమాట. అప్పుడు మనకి దోశలు వేయడానికి ఈజీగా వస్తుంది. అంతేకాకుండా దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ అప్లై చేస్తున్నాను అండి.
ఇప్పుడైతే నేను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ వేస్తున్నానండి. మరి ఎక్కువగా హీట్ కానివ్వకుండా మీడియం ఫ్లేమ్లో కొద్దిగా పెనం హీట్ అయిన వెంటనే ఇలా దోశనైతే వేసేస్తున్నా. ఈ దోశలు ఎలా వేసినా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కొంచెం ఒకటి స్పైసీనెస్ అంటే కొంచెం గ్రీన్ చిల్లీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఆ స్పైసీ అనేది మనకి చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇలా వేసేసానండి దోశలు. చూసారు కదా, చాలా చక్కగా పొంగుతున్నాయి, చాలా బాగా వస్తున్నాయి కూడా, చాలా స్మూత్గా చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ స్కూల్ టైమింగ్స్లో కానీ ఆఫీస్ టైమింగ్స్లో కానీ మనకి ఎక్కువ టైం దొరకనప్పుడు, లేదంటే ఈవినింగ్ టైము పిల్లలు ఇష్టపడేలాగా మనం ఏదైనా స్నాక్స్ చేయాలి అంటే నార్మల్గా నాకు తెలిసినంత వరకు చాలామంది పిల్లలు దోశలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మా పిల్లలు కూడా అంతే అండి. సో అందుకోసమనే ఈ దోశ అండి. మరి ఇన్స్టెంట్గా మనం దోశను ఎలా తయారు చేసుకోవాలి, అప్పటికప్పుడు వేడివేడిగా స్పైసీగా ఎలా తినాలి అనేది మీకు ఆ డౌట్ అయితే అవసరం లేదు. I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లోనే మనం రాగి పిండితో కానీ జొన్న పిండితో కానీ మనం దోశలు ఈజీగా వేసుకోవచ్చండి. నేను ఇంతకుముందు ఒకసారి మీకు రాగి పిండితో రాగి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ప్యూర్ రాగి పిండితో మనం దోశలు తయారు చేసుకుంటే మాత్రం మంచి హెల్తీగా ఉంటామన్నమాట. అలాగే జొన్న పిండితో ముద్ద ఎలా తయారు చేయాలి అనేది కూడా చూపించాను. కావాలంటే నా ఛానల్లో ఉంటాయి, మీరు ఒకసారి భూమి ట్రెండ్ ఛానల్ పైన క్లిక్ చేసి ఫుడ్ రెసిపీని టైప్ చేయండి, ఆటోమేటిక్గా మీకు ఆ వీడియో అనేది వచ్చేస్తుంది. మరి చూసారు కదా, ఇక్కడైతే దోశలు క్రిస్పీగా టేస్టీగా వేడి వేడిగా చాలా బాగున్నాయండి. మరి ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.